హాయ్ అండి, welcome to Lavanya makers. అందరూ ఎలా ఉన్నారు? ఫ్లవర్ షో అయితే మన సెంట్రల్ పార్క్లో జరుగుతుంది వైజాగ్లో. అండ్ ఈ వీడియో మిస్ అవ్వకుండా చూడండి. నాలాగ ఎంతమందికి ఫ్లవర్స్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళైతే, లేకపోతే స్కిప్ చేసేయండి. నాకు తెలుసు మీ అందరూ చూస్తారని. ఫ్లవర్స్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు, ప్రతి ఒక్కరికి ఇష్టమే కదా. సో మేమైతే ఇలా మా హస్బెండ్ ఫోన్ చేసి ఇలా ఫ్లవర్ షో అవుతుంది పద అని చెప్పేసి మమ్మల్ని రెడీ చేయించేశారు. ఇంకా మేమైతే అక్కడి నుంచి అయితే ఫ్లవర్ షోకి అయితే వచ్చేసాం. ఇక్కడ బంచ్ ఆఫ్ flowers అయితే పెట్టారు. చూడగానే అయితే మతిపోయింది నాకైతే. చాలా flowers అయితే పెట్టారు. అండ్ ఆర్టిఫిషియల్ flowers ఒక్కటి కూడా లేదు, అన్ని నేచురల్ ఫ్లవర్సే ఉన్నాయి. అండ్ నాకైతే చాలా హ్యాపీ అనిపించింది flowers చూడగానే. అండ్ క్రౌడ్ కూడా చాలా ఎక్కువగా ఉంది. అడుగు తీసి అడుగు వేయడానికి అయితే ఖాళీ లేదు, చాలా రష్గా ఉందన్నమాట. అయినా వీడియో అయితే తీశాను. అండ్ నాలాగా ఎవరైతే చూడలేదో వాళ్ళు కూడా తప్పకుండా మిస్ అవ్వకుండా చూస్తారని చెప్పేసి ఉద్దేశంతో అయితే వీడియో అయితే తీసానన్నమాట. ఖాళీ లేదు, అయినా తోసేస్తున్నారు. అండ్ అక్కడ పిల్లలు కూడా మిస్ అయ్యారని చెప్పారు. ఒక 3 or 4 members miss అయ్యారు మేము ఉన్నప్పుడే. అండ్ ఇది వచ్చేసి చూసారా మా పిల్లలు ఎలాగా ఫొటోస్ తీసుకుంటున్నారనమాట. ఇక్కడ వాటర్ ఫాల్ చాలా బాగుంది, ఇలాగా వాటర్ అనేది పైకి లెగుస్తుంది అనమాట. అండ్ ఇక్కడ మ్యూజిక్ సిస్టమ్ కూడా పెట్టారు అండ్ పాటలు కూడా పాడుతున్నారు. అండ్ ఇక్కడ శివయ్యది శాండ్తో అయితే రెడీ చేశారనమాట, చాలా బాగుంది. అండ్ స్నేక్ చూసారా ఎంత న్యాచురల్గా వేసినట్టే అనిపించింది అనమాట. అండ్ శివపార్వతులు ఫుడ్ చాలా బాగా వేశారు, ఎవరు వేశారో కానీ. అండ్ ఫైనల్గా ఇక్కడ బోట్ కూడా పెట్టారు. బోట్ దగ్గర ఇలా flowers పెట్టేసి అండ్ చాలా అయితే బాగుంది. flowers చాలా బాగా డెకరేషన్ అయితే చేశారు. చూడగా చూడగా చాలా హ్యాపీ అనిపించింది. అండ్ పికాక్ దగ్గర కూడా పికాక్ వెనకాతల చూసారా ఎంత బాగా చేశారో, ఉట్టి ఫ్లవర్స్తో డెకరేట్ చేశారనమాట పికాక్ని. అండ్ చాలా బాగుంది. అండ్ క్రొకోడైల్ చూసారా, ఇది క్రొకోడైల్ మనం ఏంటది క్యాబేజీ బుట్ట ఉంటుంది కదా, దాంతో అయితే రెడీ చేశారనమాట. చాలా బాగుంది. క్రొకోడైల్ చూడగానే ఇంకా షాక్, flowers అనుకున్నాను కానీ లేదు, క్యాబేజీ బుట్టతో అయితే రెడీ చేశారు, చాలా బాగుంది. అండ్ ఇక్కడ వచ్చేసరికి పెంగ్విన్ పెట్టారు అండ్ ఫిష్ పెట్టారు అండ్ బటర్ఫ్లైస్ పెట్టారు అండ్ ఎక్స్మస్ ట్రీ అండ్ చాలా పెట్టారనమాట. అండ్ నాకు తెలిసి వైజాగ్లో ఉన్న వాళ్ళందరూ తప్పకుండా చూసే ఉంటారు అనుకున్నాను, కానీ చూడలేని వాళ్ళ కోసం అయితే ఈ వీడియోలో అయితే చూసేయండి ఏమేమి పెట్టారు అని చెప్పేసి. అండ్ నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ కామెంట్ కూడా చేయండి గాయస్. Thank you, bye.